వైద్యుల నిర్లక్ష్యం తెలియదు, లేదంటే అలసత్వం తెలియదు. ఒక్కొక్కసారి సినిమాలో చూపించినట్లే సీన్లు జరుగుతూ ఉంటాయి. కడుపులో కత్తెరలు పెట్టి కుట్టేయడాలు, సూది మర్చిపోవడాలు ఇలాంటివి. ఇప్పుడు రియల్గా కూడా అది జరిగింది. తాజాగా ఒక మహిళకి సిజేరియన్ చేస్తూ కడుపులో కుట్లు వేస్తుంటే ఆ కడుపుకి సూది జారి పడిందట. అది వదిలేశారంట అందులో. తర్వాత ఎక్స్రేలో చూసి గుర్తించి మళ్ళీ దాన్ని బయటికి తీశారట. ప్రసవానంతరం మహిళకు వైద్యులు కుట్లు వేస్తుండగా సూది కడుపులోకి జారిపోయిందట. ఎక్స్రే ద్వారా గుర్తించి వెంటనే సూదులు తొలగించి మళ్ళీ కుట్లేశారట. ఇది తెలంగాణలోని కరీంనగర్ జిల్లా హుజురాబాద్ ఏరియా ఆసుపత్రిలో ఈ ఘటన చోటు చేసుకుందట. కాస్తంత ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దీంతో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. జమ్మికుంటకు చెందిన సౌమ్య అనే గర్భిణిని కుటుంబ సభ్యులు ప్రసవం కోసం హుజురాబాద్ ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రికి తీసుకొచ్చారు. సాధారణ ప్రసవం కోసం తల్లిదండ్రులు ఆసక్తి చూపగా ఉమ్మనీరు తగ్గడంతో సమస్యలు ఎదురవుతాయని చెప్పి వైద్యురాలు ఇమీడియట్గా శస్త్రచికిత్స చేశారు. ఆడ శిశువు జన్మించింది. ఈ క్రమంలో కుట్లు వేస్తుండగా చివరి దశలో సూది కనిపించలేదట. అనుమానం వచ్చి ఎక్స్రే తీస్తే సూది కడుపు లోపల ఉన్నట్లు గుర్తించారు. వెంటనే కుట్లు తీసి సూదిని బయటకు తీసి మళ్ళీ కుట్లేశారట. ఇక్కడ ఈ నేపథ్యంలోనే సౌమ్య ఎవరైతే ఉన్నారో బాధితురాలు, ఆమె ఈ విషయాన్ని అయితే బయటికి చెప్పిందంట. వాస్తవం ఇలా జరిగిందని. వెంటనే గమనించిన వైద్యులు బయటికి ఈ అంశం రావడంతో ఒక రకంగా సూది అయితే బయట తీశారు కాబట్టి పెద్ద ప్రమాదమే తప్పిందని వాళ్ళు కూడా అనుకున్నారు. కాకపోతే ప్రస్తుతం ఆమెకి ఎలాంటి ఇబ్బంది అయితే లేదంట, క్షేమంగానే ఉన్నారు. దీంతో అంటే వెంటనే తీశారు కాబట్టి సరిపోయింది, లేదంటే అన్న ఇబ్బంది అవుతుందేమో అనేది. ఏది ఏమైనా ఒక్కొక్కసారి మరి ఇలాంటి నిర్లక్ష్యం జరుగుతుందో, కావాలని అలసత్వం వహిస్తారో, అక్కడ పేషెంట్ ప్రాణాలు కదా, ప్రాణాలతో చెలగాటవాడు ఇలా సూదులు కత్తిర్లు లోపల వదిలేయడం అంటే ఇప్పుడు ఇదే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ.